చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు అందరూ కలిసి నన్ను స్పీకర్గా ప్రపోజ్ చేశారు ఇప్పుడే ఒంటి గంటకి ఒంటి గంటకి నామినేషన్ వేసాను సాయంత్రం వరకు గొడువు ఉంది నామినేషన్కి ఇంకెవరేస్తారు చూద్దాం అయిపోతే యాక్గా నేనే అవుతాను చూద్దాం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఏంటంటే ఎనభై మూడు నుంచి నేను రాజకీయాలు ఉన్న నలభై రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఐదు సార్లు మంత్రిగా పనిచేశాను ఒకసారి ఎంపీగా పనిచేశాను ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది గౌరవమైన పోస్టు ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను వేరు అది అనుభవిస్తే చెప్పలేదు ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు అంటే నా ఉద్దేశం అంటే ఎవరు మాట్లాడినా ప్రతిపక్ష సభ్యులు ఉన్నారు ప్రతిపక్ష హోదా ఉందా ప్రతిపక్ష సభ్యులు ఉన్నారంటే ప్రతిపక్ష హోదా ఉందా లేదు కదా అయినప్పటికీ కూడా గౌరవిస్తాం ఎవరైనా సభ్యులు మాట్లాడతారంటే విప్లవంగా మాట్లాడుతాను అది అవకాశం ఇస్తాను అవసరమైతే వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తాను ఇక్కడ ప్రజలకు అర్థమయ్యే విధంగా సభ్యులందరికీ కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి ప్రజల తాలూకు ఆలోచనల్ని అసెంబ్లీలో ప్రతిబింబించి ఇప్పుడు ఇవాళ నేను చెప్తాను ఒక కృషి చెప్తాను ప్రజలు మాకు ఇచ్చేది పదవి కాదు బాధ్యత ఆ బాధ్యతని మేము నెరవేరుస్తాం დაანტუან მონლე